హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? లాస్ట్ ఎపిసోడ్లో జోరియన్ అనే రాక్షసుడు ఎంపైర్లో ఉంటూ సగం మంది వాల్కరిన్స్ ని తన వైపు తిప్పుకొని ఎంపైర్ ని స్వాధీనం చేసుకున్నట్లు, లిసేరా ఇంకా వాళ్ళక్క ఎంపైర్ లో శిక్షణ తీసుకుంటున్నట్లు, అలెక్స్ వాళ్ళ నాన్న పోర్టల్ ద్వారా ఈ లోకానికి వచ్చి జార్ఖండ్ చేస్తున్న అరాచకాన్ని చూసి ఆ లాకెట్ ని తీసుకొని భూలోకానికి వచ్చినట్లు, ఆ అగ్ని ప్రమాదంలో వాళ్ళ నాన్న చనిపోలేదని తెలుసుకున్న అలెక్స్ జార్ఖండ్ ని చంపడానికి బయలుదేరినట్లు, అంతలోనే సెలనరీ పైన దాడులు జరిగినట్లు, అలెక్స్ ఇంకా లిసైరా ఒక సొరంగం నుంచి తప్పించుకున్నట్లు చూశాం కదా. తర్వాత ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎపిసోడ్ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇక కథ మొదలు పెడదాం.
Evaraina Ee Katha Vinnara...... ప్రతి కథ ఒక రహస్యం.
అది ఒక చీకటి సొరంగం. అలెక్స్ లిసైరా ఒక జారుడు బండలాంటి వేరు మార్గాల్లో వేగంగా కిందికి జారిపోతూ ఉన్నారు. పైన విపరీతమైన పేలుళ్ళు, దద్దరిల్లే శబ్దాలు వినిపిస్తూనే ఉన్నాయి. దుమ్ము, మట్టి వాళ్ళ మీద పడుతూ ఉన్నాయి. దాదాపు ఒక నిమిషం పాటు ఊపిరి అందని ప్రయాణం తర్వాత ఇద్దరు ఒకేసారి ఒక పొదలో ఎగిరి పడ్డారు. అది సెలనరీ గ్రామానికి చాలా కింద షాడో ఫారెస్ట్ యొక్క అత్యంత దట్టమైన ప్రాంతం. అలెక్స్ లేచి దుమ్ము దులుపుకుంటూ పైకి లేచాడు. దూరంగా చెట్ల కొమ్మల మధ్యలో నుంచి ఎర్రటి మంటలు, నల్లటి పొగ ఆకాశాన్ని తాకుతూ ఉన్నాయి. అందమైన సెలనరీ ఇప్పుడు మంటల కుంపటిలాగా మారిపోయింది. చంద్రవీర్ అలెక్స్ గొంతులో మాట రాలేదు. లిసైరా వచ్చి అతని చేతిని బలంగా పట్టుకుంది. మనం దుఃఖించడానికి ఇది సమయం కాదు అలెక్స్. వాళ్ళు చనిపోయి ఉంటే మనం బ్రతికి ఉండి పగ తీర్చుకోవాలి. వాళ్ళు బ్రతికి ఉంటే మనం తిరిగి వెళ్లి కాపాడాలి. ఏదైనా సరే మనం ఇప్పుడు ఇక్కడ నుంచి కదలాలి. సరిగ్గా అప్పుడే అడవి నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ ఒక మెకానికల్ శబ్దం. చెట్ల మధ్యలో నుంచి రెండు ఎంపైర్ స్కౌట్ స్పీడర్ బైక్స్ వేగంగా దూసుకువచ్చాయి. ఇవి గాలిలో తేలే హైటెక్ బైకులు. వాటి మీద నల్లటి ఆర్మర్డ్ వేసుకున్న షాడో ట్రూపర్స్ ఉన్నారు. అదిగో వాళ్ళు అక్కడే ఉన్నారు, చంపేయండి అని ట్రూపర్స్ అరిచారు. వెంటనే లేజర్ గన్స్ ఫైర్ అయ్యాయి. ఎర్రటి లేజర్ కిరణాలు అలెక్స్ పక్కన ఉన్న చెట్లను తాకి చెట్టు బేరుడిని కాల్చేశాయి. పరిగెత్తు, లిసైరా అరిచింది. ఇద్దరు చెట్ల చాటున దాక్కుంటూ పరిగెత్తారు. కానీ స్పీడర్ బైక్స్ వేగం ముందు వాళ్ళు పరుగు ఎందుకు పనికిరాదు. ట్రూపర్స్ వాళ్ళను చుట్టుముడుతారు. లిసైరా ఒక్క క్షణం చుట్టూ చూసింది. పక్కనే ఒక పెద్ద బండరాయి వెనక ఇందాక దిగిన స్కౌట్స్ వదిలిపెట్టిన మరో రెండు స్పీడర్ బైక్స్ పార్క్ చేసి ఉన్నాయి. అలెక్స్, ఆ బైక్ ఎక్కు అని లిసైరా అరిచి తన కత్తిని విసిరింది. ఆ కత్తి గాల్లో గిరిగిరా తిరుగుకుంటూ వెళ్లి ముందు వస్తున్న ఒక ట్రూపర్ హెల్మెట్ కి తగిలింది. వాడు బైక్ మీద నుంచి కింద పడ్డాడు. అలెక్స్ లిసైరా పరిగెత్తి పార్క్ చేసి ఉన్న బైక్స్ మీదకు దూకారు. నాకు ఇది నడపడం రాదు, అలెక్స్ కంగారుగా అరిచాడు. ఇది సైకిల్ కాదు, మైండ్ తో నడుస్తుంది. హ్యాండిల్ పట్టుకో, ముందుకు వెళ్ళాలని గట్టిగా అనుకో లిసైరా చెప్పి తన బైక్ స్టార్ట్ చేసింది. అలెక్స్ హ్యాండిల్ పట్టుకొని పద పద అని మనసులో అనుకున్నాడు. ఇంజిన్ గర్జించింది. బైక్ గాల్లోకి లేచి రాకెట్లా ముందుకు దూసుకెళ్లింది. ది గ్రేట్ ఫారెస్ట్ ఛేజింగ్. ఇప్పుడు అడవిలో ఒక భీకరమైన ఛేజింగ్ మొదలైంది. ముందు లిసైరా, అలాగే అలెక్స్, వెనక ఆరు ఎంపైర్ స్పీడర్ బైక్స్. గంటకు వంద కిలోమీటర్ల వేగం. చెట్ల మధ్య సందులు చాలా చిన్నవి. అలెక్స్ బైక్ జిగ్జాగ్ గా వెళ్తోంది. ఒకసారి చెట్టుకి గుద్దుకోబోయి చివరి క్షణంలో పక్కకు తప్పుకున్నాడు. వ్యూ అని భయంతో థ్రిల్ తో అరుస్తున్నాడు. వెనక ఉన్న ట్రూపర్స్ లేజర్ ఫైర్ చేస్తూనే ఉన్నారు. ఒక లేజర్ అలెక్స్ బైక్ వెనుక భాగానికి తగిలింది. పొగ రావడం మొదలైంది. వాళ్ళని నేను చూసుకుంటాను అని లిసైరా తన బైక్ ని వెనక్కి తిప్పింది. గాల్లో రివర్స్ లో వెళ్తూ తన దగ్గర ఉన్న చిన్న బాంబులను వెనక్కి విసిరింది. బూమ్! రెండు ఎంపైర్ బైక్స్ ఆ బాంబులకు తగిలి పేలిపోయాయి. ఆ మంటల్లో నుంచి మిగిలిన నాలుగు బైక్స్ బయటకు వచ్చాయి. ముందుకు చూడు అలెక్స్, లిసైరా మళ్ళీ ముందుకు తిరిగి అరిచింది. అలెక్స్ ముందు చూసేసరికి దారి అయిపోయింది. ముందు ఒక భారీ అగాధం. రెండు కొండల మధ్య కనీసం వంద మీటర్ల దూరం ఉంది. మధ్యలో లోతైన లోయ, కింద నల్లటి నది ప్రవహిస్తూ ఉంది. మనం జంప్ చేయాలి లిసైరా అరిచింది. ఏంటి పిచ్చి పట్టిందా? అలెక్స్ భయపడ్డాడు. ఆగితే చస్తాం, ఫుల్ స్పీడ్ now అని అనింది. ఇద్దరు తమ బైక్స్ యాక్సిలరేటర్లు చివరి వరకు తిప్పారు. ఇంజన్లు గరిష్ట స్థాయికి చేరాయి. కొండ అంచు రాగానే బైక్స్ గాల్లోకి ఎగిరాయి. అదే సమయంలో వెనక ఉన్న ట్రూపర్స్ ఒక హీట్ సీకింగ్ మిసైల్ ని అలెక్స్ వైపు ఫైర్ చేశారు. అలెక్స్ గాల్లో ఉన్నాడు. వెనక మిసైల్ వస్తుంది. అది ఖచ్చితంగా తగిలేలా ఉంది. లిసైరా దూరంగా ఉంది. ఆమె సహాయం చేయలేదు. అలెక్స్ కళ్ళు మూసుకున్నాడు. అయిపోయింది, నాన్నని చూడకుండానే పోతున్నా. అతని చేతిలోని చంద్ర లాకెట్ ఒక్కసారిగా వేడెక్కింది. ఈసారి అగ్ని కాదు, ఈసారి మెరుపు కాదు. లాకెట్లో నుంచి ఒక వింతైన పర్పుల్ కలర్ కాంతి వచ్చింది. అలెక్స్ కళ్ళు తెరిచాడు. ప్రపంచం మొత్తం స్లో మోషన్ లోకి వెళ్ళినట్లు అనిపించింది. గాల్లో ఎగురుతున్న పక్షులు రెక్కలు ఆడించడం ఆగిపోయాయి. కింద పడుతున్న ఆకులు గాల్లోనే నిలిచిపోయాయి. వెనుక వస్తున్న మిసైల్ చాలా నెమ్మదిగా చీమ పాకినట్టు వస్తుంది. ఇదేంటి, టైం ఆగిపోయిందా? అలెక్స్ ఆశ్చర్యపోయాడు. లాకెట్ నుంచి ఒక వైబ్రేషన్. అతని మెదడులో ఒక ఆలోచన, గ్రావిటీ కంట్రోల్. అలెక్స్ తన చేతిని వెనక్కి చాపి ఆ మిసైల్ వైపు చూశాడు. అతని ఆలోచనతోనే మిసైల్ చుట్టూ ఉన్న గ్రావిటీ మారిపోయింది. అతను చేతిని కిందికి విసిరాడు. గాల్లో ఉన్న ఆ మిసైల్ ఒక్కసారిగా దిశ మార్చుకొని నేరుగా కింద ఉన్న అగాధంలోకి వెనకల వస్తున్న ఎంపైర్ బైక్స్ మీదకు పడిపోయింది. బూమ్! ఒక భారీ విస్ఫోటనం. అలెక్స్ లిసైరా ఆ పేలుడు దాటికి అవతలి కొండ మీద పడ్డారు. బైక్స్ క్రాష్ అయ్యాయి. కానీ వాళ్ళు సేఫ్ గా నేల మీద దొర్లుకుంటూ పడ్డారు. అలెక్స్ లేచి కూర్చున్నాడు. లాకెట్ వైపు చూశాడు. పర్పుల్ కలర్ కాంతి నెమ్మదిగా తగ్గిపోయింది. నేను దాన్ని కంట్రోల్ చేశానా అని ఆశ్చర్యపోయాడు. లిసైరా పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆమె కళ్ళల్లో ఆశ్చర్యం. నువ్వు గ్రావిటీని కంట్రోల్ చేశావని నాకు తెలుసు. అది మూన్ వాకర్స్ లో కూడా అత్యున్నత స్థాయి మాస్టర్స్ మాత్రమే చేయగలరు. నీలో బ్యాలెన్స్ కీపర్ శక్తి పెరుగుతుంది అలెక్స్ అని చెప్పింది. ఇప్పుడు వాళ్ళు షాడో ఫారెస్ట్ దాటి ఒక ఎడారి లాంటి ప్రాంతానికి వచ్చారు. అక్కడ మట్టి బూడిద రంగులో ఉంది. ఆకాశం మురికిగా కాలుష్యంతో నిండి ఉంది. దూరంగా నేల మీద ఒక పెద్ద పగుళ్ళు కనిపిస్తుంది. అది కిలోమీటర్ల పొడవు ఉంది. ఆ పగులు లోపలి నుంచి విచిత్రమైన నియాన్ లైట్లు ఆకాశంలోకి మెరుస్తూ ఉన్నాయి. అదే జైరోస్ అండర్ పోర్ట్, లిసైరా చెప్పింది. ఈ లోకపు చెత్త అంతా అక్కడే ఉంటుంది. స్మగ్లర్స్, హంతకులు, దొంగలు, పారిపోయిన వాళ్ళు. అక్కడే మనకు కావాల్సిన మనిషి సైఫర్ ఉంటాడు. వాళ్ళు ఆ పగులు దగ్గరకు నడిచారు. అక్కడ ఒక పాత తుప్పు పట్టిన లిఫ్ట్ ఉంది. దానికి గార్డ్స్ లేరు. కేవలం ఒక ఆటోమేటిక్ డ్రోన్ స్కాన్ చేస్తుంది. అలెక్స్ లిసైరా లిఫ్ట్ ఎక్కారు. అది కిందకి దిగడం మొదలుపెట్టింది. కిందకి వెళ్లే కొద్దీ ఒక కొత్త ప్రపంచం కళ్ళ ముందు ఆవిష్కరవుతోంది. ఇది భూగర్భంలో కట్టిన ఒక మహానగరం. సూర్యుడు లేడు, కేవలం నియాన్ లైట్ల వెలుగు మాత్రమే. ఎత్తైన మెటల్ బిల్డింగ్స్ ఒకదాని మీద ఒకటి కుప్పలులాగా కట్టినట్లు ఉన్నాయి. గాలిలో ఎగిరే పాత కార్లు, ట్రాఫిక్ జామ్స్, ప్రతి గోడ మీద హోలోగ్రామ్ ప్రకటనలు, ఆయుధాలు, డ్రగ్స్, రోబోట్స్ అమ్ముతున్నట్లు వాసన, ఆయిల్, ఓజోన్ మరియు వేయించిన మాంసం వాసన. ఇలా అక్కడ అన్ని విచిత్రంగా ఉన్నాయి. వీధుల్లో తిరుగుతున్న జనాలు మనుషులు కాదు, రకరకాల ఏలియన్స్. కొందరికి నాలుగు చేతులు, కొందరికి తలలు లేవు, కొందరు సగం రోబోట్లుగా ఉన్నారు. ప్రతి ఒక్కరి దగ్గర ఆయుధాలు ఉన్నాయి. ఇక్కడ చట్టం లేదు, బలమే చట్టం. జాగ్రత్త అలెక్స్, లిసైరా హెచ్చరించింది. ఆమె తన ముఖానికి ఒక క్లాత్ కట్టుకుంది. అలెక్స్ కి ఒక హుడ్ వేసింది. ఇక్కడ ఎంపైర్ స్పైట్స్ ప్రతి చోట ఉంటారు. మనం ఎవరికంట పడకూడదు. వాళ్ళు ఆ రద్దీగా ఉన్న మురికిగా ఉన్న వీధుల్లో నడవడం మొదలు పెట్టారు. పక్కన ఒక బార్ నుంచి గట్టిగా మ్యూజిక్ వినిపిస్తూ ఉంది. ఒక ఏలియన్ ఇంకో ఏలియన్ ని కొట్టి బయటికి విసిరేశాడు. ఎవ్వరూ పట్టించుకోలేదు. సైఫర్ ఎక్కడ ఉంటాడు? అలెక్స్ అడిగాడు. అతను సామాన్యుడు కాదు, ఇన్ఫర్మేషన్ బ్రోకర్. మనం బ్లాక్ లోటస్ అనే క్లబ్ కి వెళ్ళాలి, అక్కడే అతను ఉంటాడు అని లిసైరా చెప్పింది. వాళ్ళు ఒక ఇరుకైన సందుల్లో వెళ్తూ ఉండగా ముందు నుంచి ముగ్గురు భారీ ఆకారమున్న రౌడీలు అడ్డొచ్చారు. వాళ్ళు చర్మం రాతిలాగా గట్టిగా ఉంది. ఏయ్ కొత్త ముఖాలు. ఇక్కడ అలెక్స్ ని చూసి అసహ్యంగా నవ్వాడు. నీ చేతిలో ఉన్న ఆ వాచ్ బాగుంది, అది నువ్వు నాకు ఇవ్వు, ఇక ప్రాణాలతో ఇక్కడ నుంచి వెళ్ళు అని బెదిరించారు. అలెక్స్ లాకెట్ ని కవర్ చేసుకున్నాడు. మాకు గొడవ వద్దు, దారి వదలండి అని గట్టిగా చెప్పాడు. ఓహో, చిన్నోడికి కోపం వచ్చింది అని వాడు ఒక పెద్ద ఇనుపరాడ్తో అలెక్స్ తల మీద కొట్టడానికి ఎత్తాడు. అలెక్స్ లాకెట్ వాడబోయాడు, కానీ లిసైరా ఆపింది. వద్దు, ఇక్కడ లాకెట్ వాడితే ఎంపైర్ కి సిగ్నల్ వెళ్తుంది, ఇది నేను చూసుకుంటాను. లిసైరా ఒక అడుగు ముందుకు వేసింది. కత్తి తీయలేదు, కేవలం తన చేతులతో కాళ్లతో ఒక మెరుపు వేగంతో కదిలింది. వాడి చెయ్యి పట్టుకొని విరిచేసింది. ఇంకొకడిని గాలిలో ఎగిరి తన్నింది. మూడో వాడిని గోడకేసి గుద్దింది. మూడు సెకండ్లలో ముగ్గురు కింద పడ్డారు. లిసైరా తన బట్టలు దులుపుకుంటూ పద అంది. అలెక్స్ నోరు తెరిచి చూస్తూ ఉండిపోయాడు. నిన్ను కోప్పడేలా చెయ్యకూడదని ఇప్పుడే డిసైడ్ అయ్యాను అని మాట్లాడుకుంటూ వాళ్ళు ముందుకు వెళ్లారు. చివరికి బ్లాక్ లోటస్ క్లబ్ ముందు నిలబడ్డారు. అక్కడ బయట భారీ సెక్యూరిటీ ఉంది. అలెక్స్ గుండెలో ఒక ఆశ, లోపల సైఫర్ ఉంటాడు, సైఫర్ దగ్గర వాళ్ళ నాన్న ఆచూకీ ఉంటుందని. కానీ అదే క్లబ్ పైన ఉన్న ఒక బిల్డింగ్ మీద ఒక నల్లటి నీడ వాళ్ళని గమనిస్తూ ఉంది. అతని కంటి దగ్గర ఉన్న డివైస్ జూమ్ అయ్యింది. టార్గెట్ లాక్డ్, వాల్కరిన్ అమ్మాయి మరియు బ్యాలెన్స్ కీపర్ దొరికాడు అని మెసేజ్ వెళ్ళింది. అతను ఎంపైర్ యొక్క బెస్ట్ హంతకుడు ఫాంటమ్. ఇంతటితో ఈ ఎపిసోడ్ ఎయిట్ పూర్తయింది. మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Bye friends.